తుభ్యమహం సంప్రదుదే నమః. కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియంగు స్మరామి. ఆయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం విధనమన భవత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుకృతమిహ బహుళాయత్యుదాస్తాపదం వః తత్తచ్చ సావధాన శ్రీపరమేశ్వర ధ్యాన సావధాన. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. ధ్రువంతేతి మంత్రేణ గురజీరగ్నేన హవిషా యస్మై దేవాయ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవాయ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తకాలే సూర్యాదీనాం.
సర్వభూతభూషణ వాచేన పద్మానత్మాశ్చన్ స్వాహం సురాసం ధన్యాం లక్ష్మీం చ విష్ణు భావ్య నమః. ఉల్లాసపల్వైర్వాసరోగనిర్వాహ శ్రియంగహరతమంగళదీపరేకాంసి రంగరాజమహిషీం శ్రియమా శ్రియామహమంగళ నీరాజన దీపం సందర్శయామి. బోల్ మహాలక్ష్మీ మాతా కీ. మంగళసూత్రము సుమంగళ మెడలో ఉంటుంది, సూత్రాలన్నీ హృదయం దగ్గర ఉంటాయి. దానికి గల కారణము, మనం ఆ మంగళసూత్రంలో అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళినటువంటి భర్త గురించి ఆలోచిస్తూ, తను తిన్న సమయంలో బయటికి వెళ్ళినటువంటి భర్త తిన్నాడో లేదో అనేటువంటి ఆలోచన, తను భోజనం చేసేటువంటి సమయంలో రాత్రి అయినా ఆలస్యమైనా సరే తినకుండా ఉండి ఇంకా ఎప్పుడు వస్తాడో అనేటువంటి ఆలోచన, లేకుంటే పోయిన పని అయిందో లేదో కావాలి అనేటువంటి కోరిక, అదేవిధంగా క్షేమంగా అంటే ఏదైనా మనము దూర ప్రయాణాలు చేసినప్పుడు క్షేమంగా తిరిగి రావాలి అనేటువంటి కోరిక, ఇవన్నీ కూడా మనస్సులోనే అనుకుంటుందట. ఆ అనుకున్నటువంటి హృదయ స్పందన అమ్మవార్లకు తెలియజేస్తుంది. ఆ విధంగా ఆ సూత్రం అనేటువంటిది రక్షలాగా కాపాడుతుందట.
అలాంటి సూత్రానికి మనం ఇప్పుడు పూజ చేసుకున్నాం. అమ్మవారు ధరించేటువంటి సూత్రము సుమంగళులందరికీ కూడా రక్ష కలిగించి అందరికీ ఆయుష్ను, ఆరోగ్యాన్ని, అన్యోన్య దాంపత్య జీవనాన్ని అందించాలి అని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.